నమస్తే, welcome to N today news.
ఆ, ఆ, ఆ.
దానివల్ల ఈ ప్లేసెస్ చూస్ చేసుకున్నాం సార్. ఎక్కువ మంది ఇల్యూమినేషన్ లేదు సార్ ఇక్కడ.
అదే అదే
ఆ, దానివల్ల వీళ్ళు రెగ్యులర్గా యాక్సిడెంట్స్ జరుగుతాయని ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాం.
ఉమ్. అర్థమైందా? ఇక్కడే దగ్గరలోనే అటు ఇటు కూడా యాక్సిడెంట్లు అయినాయి. మీరు కూడా రోజు పేపర్లో చూస్తూ ఉంటారు, అదేవిధంగా మీ లైఫ్లో కూడా చూస్తూ ఉంటారు. మేమైతే ఇంక చెప్పక్కర్లా, రోజు మాకు రెగ్యులర్గా మేము ఈ యాక్సిడెంట్లు జరిగిన సంఘటనలు చూస్తూనే ఉంటాం. అర్థమైందా? యాక్సిడెంట్ జరిగి ఆడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, అక్కడ ఇంక్వెస్ట్ల దగ్గర ఆ, పిల్లలు పోగొట్టుకున్న తల్లిదండ్రులు, ఆ, తల్లిదండ్రులు పోగొట్టుకున్న పిల్లలు ఎలా గోల పెడతారు బా అన్నది మేము మాకు మేము చూస్తాం. ఏమంటే మేము రోజు మా మీ ఆ, ఈ వ్యవహారాలతో ఉంటాం కాబట్టి. కాబట్టి దయించి ఎవరు కూడా హెల్మెట్ మీ మీ శిరస్సుకు భారంగా భావించొద్దు. అర్థమైందా? ఇది ఒక బాధ్యత, మీ కుటుంబానికి భరోసానిచ్చే బాధ్యత. అది గమనించండి. ప్రతి ఒక్కరు పెట్టుకోండి, మీ ప్రాణాలు కాపాడుకోండి, మీ కుటుంబాలు కాపాడుకోండి. అర్థమైందా?
మేజర్ డెత్స్ కూడా హెడ్ ఇంజరీస్ వల్ల జరుగుతున్నాయి సార్. అది కూడా
మేజర్ డెత్స్ ఎక్కువ రోడ్ యాక్సిడెంట్లో ప్రాణాలు పోగొట్టుకునే వాళ్ళు ఎక్కువ మంది మధ్యతరగతి వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు. ఎందువల్ల పోగొట్టుకుంటున్నారు? మందు తాగి మద్యం సేవించి బండి నడపడం వల్ల, అదేవిధంగా హెల్మెట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేయడం వల్ల ప్రాణాలు పోగొట్టుకోవడం అన్నది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించే ఈ హెల్మెట్ అన్నది దీనికి అత్యంత ముఖ్యం. ఇది బైక్ మీద వెళ్ళే వాళ్ళకి ఖచ్చితంగా మీరు బైక్ల మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి, మీ ప్రాణాలని మీ కుటుంబాలను కూడా రక్షించుకోండి. అర్థమైందా?
ఇంకోటి major persons non local sir వీళ్ళు.
Not only helmet, ఇంకోటి ఏంటంటే రోడ్డు భద్రత. రోడ్డు అన్నదంటేనే నువ్వు రోడ్డు ఎక్కిన మరుక్షణం నువ్వు ప్రతి క్షణం కూడా నువ్వు చివరి అంచుల్లో ఉన్నట్టే. అర్థమవుతుందా? రోడ్డు ఎక్కావంటే దాని అర్థం ఏంటి?
ఏమ్మా last point blue shirt
road ఎక్కావంటే నువ్వు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గరెట్టుకొని నడుపుకొని వెళ్ళాల. అర్థమవుతుందా? రోడ్డు అన్నది ఎలా ఉంటుందో, ఏ నిమిషానికి ఏం జరుగుతుందో మనం చెప్పలేం. మనం జాగ్రత్తగా రోడ్డు భద్రతా ప్రమాణాలన్నీ పాటించాలి. అర్థమవుతుందా? సరి అయిన రూల్ పాటించాలి, మద్యం సేవించకూడదు, హెల్మెట్ పెట్టుకోవాలి. అర్థమవుతుందా? ప్రాపర్గా ఇండికేటర్స్ అయ్యి వేసుకోవాలి, హెచ్చులకు పోకూడదు. ఆడు నన్ను కారు సైడ్ వేసుకెళ్ళాడని నేను సైడ్ వేసుకెళ్తా, ఇట్లాంటివి చేస్తారు. ఇగోలకు పోకూడదు డ్రైవింగ్ చేసేటప్పుడు. అర్థమవుతుందా? ప్రాపర్ సిగ్నల్స్ వాడుకోవాలి. మైండ్ ఎక్కడో పెట్టి ఆలోచిస్తూ బండి నడపకూడదు. అర్థమవుతుందా? రోడ్డు మీద దృష్టి పెట్టి నడపాలి. జాగ్రత్తగా మీ ఇంటి మీ గమ్యాలు చేరుకోవాలి. హ్యాపీగా సంతోషంగా ఉండాలన్నది మా కోరిక, మా పోలీసు వారి కోరిక, మా విజయవాడ సిపి రాజశేఖర్ బాబు గారు, అదేవిధంగా డీసీపీ సార్, వీళ్ళందరూ కూడా అందుకే ఈ హెల్మెట్ అనే విషయానికి అంత ప్రాముఖ్యతనిచ్చారు. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా హెల్మెట్ ఏం చేయాలి?
హెల్మెట్ ధరించాలి, ధరించాలి.
అర్థమైందా? హెల్మెట్ గట్టిగా చెప్పండి, హెల్మెట్ ధరించాలి.
చాలా మంది
అర్థమైందా? ఇది మళ్ళా నాలుగు రోజులు అయిన తర్వాత ఇంటి దగ్గర దాయడం, లేకపోతే హెల్మెట్ ట్యాంక్ మీద పెట్టుకొని పోలీసు వాళ్ళు కనిపించిన వెంటనే పెట్టుకోవడం చేయకూడదు. అర్థమైందా? ఎప్పుడు కూడా మీ సురక్ష, అది మీ ప్రాణానికి భరోసా అన్నమాట.
ఎలాగే సార్ చెప్పినట్టుగా రేపటి నుంచి రెగ్యులర్గా డ్రైవ్ నడుస్తుంది, మన దగ్గర నడుస్తుంది. రోజుకు రోడ్ సెలెక్ట్ చేసుకుని ఎటైతే విస్సన్నపేటలోకి ఎంటర్ అవ్వాలంటే కంపల్సరీ హెల్మెట్ అనేది మ్యాండేటరీ చేయడం జరిగింది. దాని మీదే రోజు డ్రైవ్ కూడా నడుస్తుంది. మీకు అర్థమైంది కదా? వీటితో పాటు నాలుగు డాక్యుమెంట్స్ ఉంటాయి, లైసెన్సు, ఆర్సీ, పొల్యూషన్ ఇన్సూరెన్స్. ఇన్ని కాగితాలు ఉన్నా దీనికి ఎందుకు ప్రయారిటీ ఇస్తున్నామంటే యాక్సిడెంట్ డెత్స్ జరగకూడదని, బండి డాక్యుమెంట్ లేకపోయినా పర్లా మనిషి ప్రాణం హెల్మెట్ లేకుండా పోవద్దు అనే ధ్యేయాన్ని తీసుకుని అందరం కూడా రెగ్యులర్గా ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. సార్ తిరువూరు నుంచి వచ్చారు మన దగ్గర డ్రైవ్ పెడతాను ఉద్దేశంతో. అదే అందుకే అందే మీరు ఎవరు కూడా బాధతో కాదు, ఇది కొనటం వల్ల మీకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి.
కూడా పెట్టుకోవాలి హెల్మెట్ పెట్టుకున్న తర్వాత, అర్థమైందా? ఈ కింద ఇది పెట్టుకోకపోతే, లాచ్ పెట్టుకోకపోతే మీకు పెట్టుకున్న వేస్టే. అది ఏమైందంటే కింద పడిపోద్ది ఊడిపోయి. అర్థమవుతుందా? మీ పిల్లలకి, మీ బంధువులకి, అందరికీ ఎవరైనా కానీ హెల్మెట్ లేకోకుండా వెళ్తే వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. అర్థమైందా? మందలించి మీ పిల్లలు ఎవరైనా వెళ్తున్నట్టయితే పిల్లలు కానీ, బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ హెల్మెట్ యొక్క ప్రాముఖ్యతను చెప్పండి. అందరికీ నేను వచ్చి చెప్పలేను కదా, అవునా కదా? మీ ఎస్ఐ గారు లేకపోతే నేను వచ్చి చెప్పలేను కదా. కాబట్టి ఏం చేయాలి, మీరే ఇదొక అవసరాన్ని, దీని అవసరాన్ని గుర్తించి, దీని ప్రాధాన్యతను గుర్తించి అందరూ పెట్టుకునేలాగా మీరు సాధ్యమైనంత మంది చెప్పాలి, పెట్టుకునేటట్టు చేయాలి. ఓకే.
మీకు సైడ్ ఏం కనిపించినట్టుగా ఉంటుంది ఖచ్చితంగా. ఒకటి రెండు రోజులు ఖచ్చితంగా కొత్తగా ఉంటుంది. సైడ్ మిర్రర్స్ ఉంటే మిర్రర్స్ చూసుకోవాలా, మిర్రర్స్ లేకపోతే జాగ్రత్తగా వాచ్ చేసుకుని హార్న్ బేస్ చేసుకుని వెళ్ళాలి. ఎందుకంటే ఫస్ట్లో ఎవరైనా డ్రైవ్ చేసే వాళ్ళకి హెల్మెట్ పెట్టుకొని ఏం కనిపిస్తుంది చుట్టుపక్కల ఏంటిది మొత్తం సింహ చీకటి, మీకు స్ట్రైట్ డైరెక్షన్ కూడా కనిపిస్తుంది. సైడ్ మిర్రర్లు ఉంటే మిర్రర్ చూసుకుని డ్రైవ్ చేయాలి. అదే మిర్రర్స్ లేకపోతే బయట సౌండ్ బట్టి మనం రిఫ్లెక్ట్ చేయాలి.
ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్ గారు అయినటువంటి గౌరవనీయులు సిపి రాజశేఖర్ బాబు గారు, అదేవిధంగా డీసీపీ సార్, ఏసీపీ గారు ఆదేశాలపై మేము ఇక్కడ విస్సన్నపేట ఏఎంసీ చెక్ పోస్ట్ దగ్గర ఈ హెల్మెట్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా హెల్మెట్ లేకోకుండా ఎవరైతే ఈ టూ వీలర్స్ మీద ప్రయాణం చేస్తున్నారో అటువంటి వాహనదారులందరినీ కూడా ఆపి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి హెల్మెట్ యొక్క ప్రాధాన్యత, హెల్మెట్ పెట్టుకున్నట్టయితే ఏ విధంగా రోడ్డు ప్రమాదాల బారిన పడి తమ విలువైన ప్రాణాలను కోల్పోతున్నారో తెలియజేసి వాళ్ళందరూ కూడా దానికి స్పందించి హెల్మెట్లు కొనుక్కోవడం జరిగింది. అదేవిధంగా రేపటి నుంచి ఖచ్చితంగా హెల్మెట్లు ధరిస్తామని కూడా వాళ్ళు తెలియజేశారు. ఈ సందర్భంగా వాహనదారులందరికీ తెలియజేసేది ఏంటంటే, రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు కానీ హెల్మెట్ని ధరించాలి. హెల్మెట్ని ధరించి ప్రయాణం, అదేవిధంగా మద్యం సేవించకుండా వాహనాలు నడపాలి. దానివల్ల వీళ్ళు రోడ్డు ప్రమాదాల బారిన పడుకోకుండా ఉండటం అనేది జరుగుతుంది. అదేవిధంగా రోడ్డు భద్రతా ప్రమాణాలు కూడా పాటించి తమ విలువైన ప్రాణాలను కూడా కాపాడుకుంటారని Vijayawada police N T R police commissioner commissionerate police తరఫు నుంచి నేను కోరుకుంటున్నాను.